ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి జగన్ బాధితులు, జగన్ ద్వారా హింసించబడి బాధితులైన వారందరికీ కూడా ఆహ్వానం అందించిన చంద్రబాబు. చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి జగన్ సర్కార్ బాధితులకు ఆహ్వానం. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. తెదేపా అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవానికి వేగంగా అడుగులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులతో పాటు వైకాపా ప్రభుత్వ బాధితులను సైతం కొత్త ప్రభుత్వం ఆహ్వానించింది. జగన్ ప్రభుత్వ బాధితుల కోసం ప్రత్యేక గ్యాలరీని కూడా ఏర్పాటు చేసింది. ఆహ్వానం అందిన వారిలో అబ్దుల్ సలాం, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబ సహా మొత్తం 104 మంది కుటుంబాలు అయితే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. వీరందరూ కూడా రాష్ట్రంలో జగన్ సర్కార్ వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వానికి బలైపోయి వారి ఆస్తులు కావచ్చు, ఇలా అనేక రకాల అన్నీ కూడా సర్వం పోగొట్టుకున్నవారు అన్నమాట. వారందరూ కూడా బాధితులు అనమాట. ఆ బాధిత కుటుంబాలందరికీ కూడా ఈయన ప్రమాణ స్వీకారోత్సవానికి అయితే ఆహ్వానం అయితే పంపించారు. సో ఇప్పుడు మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.